J R news Telugu Palnadu జిల్లా ప్రతినిధి. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘన నివాళులర్పించిన మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. సినీ పరిశ్రమలో కథానాయకుడిగా ఎదురులేని మనిషి, రాజకీయాల్లో ప్రజానాయకుడిగా తిరుగులేని మనిషి వెరసి ఎన్టీఆర్ అంటే ఒకే జీవితంలో రెండు చరిత్రలు సృష్టించిన అద్వితీయ చరితుడు, యుగ పురుషుడు, దేశంలో సంక్షేమ పాలనకి ఆద్యుడు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మృతికి నివాళులు. స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి గురించి మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రత్యేకంగా చరిత్రలో నిలిచిపోయే సంక్షేమ పథకాలు శ్రీకారం చుట్టిన మహానుభావుడిగా మీ కీర్తి అజరామరం. ప్రతి తెలుగు బిడ్డ గుండెల్లో మీ మీ స్థానం శాశ్వతం. సినీ రాజకీయ రంగాల్లో ధృవతారగా వెలిగి తెలుగువారి కీర్తిని దిగంతాలకి విస్తరించిన ఆ యుగ పురుషుడికి ఘన నివాళులర్పిస్తూ సగటు మనిషి కోసం సరికొత్త రాజకీయాలకు నాంది పలికిన సంచలన నాయకుడిగా కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు నింపిన కారణ జన్ముడు, మరణం లేని జననం నందమూరి తారక రామారావు.
వాటిని మర్చిపోకుండా ఇవాళ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అవసరం
విఖ్యాత నట సార్వభౌములు డాక్టర్ పద్మశ్రీ.
మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఆ రికార్డు రాలా? బీజేపీని మిగిలిన రాజకీయ
సభాధ్యక్షులు అశోక్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. జనాన్ని మెప్పించినటువంటి విషయం, అలాగే ఒక రాజకీయ నాయకుడిగా ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించినటువంటి మాట. తొంభై రోజుల్లో పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చి పార్టీకి బలమైనటువంటి పునాదులు వేసి నలభై సంవత్సరాలు దాటినా కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజలకు సేవ చేసేటువంటి గట్టి పునాదులు వేసినటువంటి గొప్ప మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.